పొడులు వీటన్నిటి కోసం కిచెన్ కేబినెట్ ఆర్డర్ చేసాము. ఇది నేను amazon నుంచి ఆర్డర్ చేసాను. సో బేసికల్లీ ఇవి 3 ఓపెన్ ర్యాక్స్ ఉన్నాయి, ఇంకా 2 క్లోజ్డ్ ర్యాక్స్ ఉన్నాయి ఇందులో. సో ఇందులో పొడులు పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నది అంతా కింద పెట్టుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ చూద్దాం. సో ఫస్ట్ ఈ డబ్బాస్ స్మార్ట్ నుంచి తెచ్చాను, 3 డిఫరెంట్ సైజెస్లో. ఇది పెద్దది, medium and one small. So basically ఈ పల్సెస్ అన్నీ ఇందులో పెట్టా. And then I got one more size, బాగా ఎక్కువ స్టోరేజ్ ఉన్న వాటికి ఇది. అండ్ ఇంకా ఎక్కువ ఉన్నదానికి నా దగ్గర కొన్ని స్టీల్ డబ్బాస్ ఇచ్చారు కదా మొన్న అత్తయ్య గారు ఇంకా మమ్మీ, సో దానిలో వేసి పెట్టాను అనమాట. సో ప్లాస్టిక్ కొంచెం తక్కువ ఉండడానికి like I thought will take glass item. So let's see first ఇక్కడ ఎన్ని పడతాయి. సోయా, ఎందుకంటే మా హస్బెండ్కి ప్రోటీన్ కావాలి అందుకని సోయా. పుట్నాల్, ఇది నాకు చాలా ఇష్టం, మా హస్బెండ్కి అసలు ఇష్టం ఉండదు. Then this is పెసరపప్పు అండ్ సేవియా. I think ఇక్కడ ఓన్లీ 4 పడతాయి. I thought వెనకాల కొంచెం పెద్దవి పెట్టుకొని ముందు కొంచెం చిన్నవి పెట్టుకుందాం. ఈ డైలీ యూజ్ చేసేవి లైక్ షుగర్, కారం, పసుపు అండ్ పొడి. సో I think అటు సైడ్ కొంచెం చిన్నవి. ఇవి యాక్చువల్లీ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య గారు ఈ బిర్యానీ స్పైసెస్తో ఇలానే ఇచ్చేసారనమాట. సో ఇవి కొంచెం వెనక పెట్టుకున్నాను ఎందుకంటే out of all these. So next చిన్నవి అయిపోయినాయి, సో మళ్ళీ పెద్దవి పెట్టుకోవచ్చు. Chia seeds and then ధనియాలు, రవ్వ అండ్ శనగలు. సో ఆల్రెడీ ఇంటి నుంచి మోస్ట్లీ ఇచ్చేసారనమాట. సో అందుకనే ఎక్కువ కొనుక్కోవాల్సి రాలేదు ఈ మంత్, అవే వాడుతున్నాం. అండ్ కొన్ని ఒక 2-3 ఎక్స్ట్రా డబ్బాస్ కూడా తీసుకున్నాను అనమాట, జస్ట్ ఇన్ కేస్ మళ్ళీ ఏదైనా మర్చిపోతే తెచ్చుకోవడం, కొనుక్కొని వేసుకోవచ్చు కదా అని చెప్పి we got it. So let's put this here. Then next ఇంకా పెద్ద డబ్బాస్ ఉన్నాయి. సో యాక్చువల్లీ ఇంకొకటి పట్టేది ఉంటే సరిపోయేది, కొంచెం ఆడ్ ఉంది. That's okay. Let's put these. ఇవి ఎలానో పోపుల్లో ఉంటాయి కాబట్టి పర్వాలేదు, యాక్చువల్లీ లోపల కూడా పెట్టుకోవచ్చు. సో ఇవి అప్పుడప్పుడు తీస్తాం కాబట్టి ఇందులో పెట్టుకుంటాం, ఎందుకంటే ఎలానో పోపుల డబ్బాలో ఉంటాయి కదా ఇవి. సో ఈ కింద కూడా స్టోరేజ్ ఇచ్చారనమాట. I'll show you.
సో ఇక్కడ టూ ఉన్నాయి. సో పోపులు లాంటివి కింద పెట్టేసుకోవచ్చు, because అంత ఎక్కువ తీయం కాబట్టి. Then తర్వాత చిన్న చిన్నవి పెట్టేసుకోవచ్చు ఇక్కడ. లైక్ ఇవి తక్కువ క్వాంటిటీలో పెట్టుకుంటాం కదా, సో ఇవి ఇక్కడ పెట్టేస్తాం. And then this garam masala, తెల్ల పిక్స్ అండ్ ఇవి అత్తయ్య గారు ఇచ్చారు. ఇవి ఐకియావే, వెనకాల పెడతాం. సో యా, then ఇంకేం మిగిలినాయి? So I have some extra dabbas కూడా ఉన్నాయి, జస్ట్ ఇన్ కేస్ ఎక్సెస్ ఏదైనా పెట్టడానికి. ఆ పైన I'm thinking mixie పెట్టుకోవచ్చు. So I show you. This is from Bosch mixer ఇది. So it will have this big, small, medium and then juicer. So I think ఇది లైక్ ఆల్మోస్ట్ నా పెళ్ళి అయినప్పటి నుంచి యూజ్ చేస్తున్నాం అనమాట. హైదరాబాద్లో కూడా ఇదే ఉంది. So I only wanted this mixie because చాలా స్టర్డీ ఉంది అండ్ చాలా ఈజీ అనమాట. లైక్ స్టార్టింగ్లో అయితే పొడి చాలా ఈజీగా అయిపోతుంది, ఫైన్ పేస్ట్ వస్తుంది. అండ్ మనం కొబ్బరి అది చేసుకున్నప్పుడు కూడా తురుము కూడా మనం ఇట్లా కోరినప్పుడు ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. సో అందుకని best mixie. So if you are looking for new mixies, please buy this. It's little costly, amazonలో ఉంది. బట్ then ఎక్కువసార్లు మార్చాల్సిన అవసరం రాదు. అండ్ మాకైతే ఇప్పటివరకు ప్రాబ్లం రాలేదు అసలు. సో అందుకే ఇది తీసుకున్నాను అనమాట. So I'm thinking I put it here. What do you think? Then we have current cooker. ఎక్కువ ఇందులో ఏం చేసుకోము కరెంట్ కుక్కర్లో, because మేము ఇద్దరమే కాబట్టి అంత ఏం ఉండదు. We are making in ఇత్తడి గిన్నె because they're saying it's healthy. So mostly నేను అంతా గ్లాస్ తీసుకున్నా because I didn't want to use more of plastic. So yeah, and also I show you the mixie jars. So this is small one, ఇది మీడియం అండ్ ఇది పెద్దది. దీనికి ఇంకొక బ్లేడ్ కూడా ఇచ్చారు లైక్ పొడీస్ కోసం. And this is juicer. So they gave recipes also for this. See, Sambar and garam masala, దానికి చట్నీ అండ్ ఇడ్లీ పొడి. So I think it's actually very good if you want to buy. So please do comment down for any of these links. So బేసిక్గా ఇది అయితే anyways I took it offline store from Smart Bazaar. So ఇక్కడ సూపర్ స్టోర్ ఉందన్నమాట, చాలా పెద్దది. సో అక్కడి నుంచి తీసుకున్నా. లైక్ మేము ఒక్కరోజు లేట్ వెళ్ళేసరికి రన్ అవుట్ అయిపోయినాయి అనమాట. So I had to take small jars different brand నుంచి. I think ఇది రాక్స్ అనే brand, and the small jars are from Welling Bean, something like that. So basically we thought count చేసుకుని తెచ్చుకుందాం అనుకునే లోపు అక్కడ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి అనమాట. But I really like these, they are not actually very heavy, easy to carry ఉన్నాయి. సో అండ్ చూడ్డానికి కూడా బాగున్నాయి కాబట్టి. సో మోస్ట్లీ అండ్ పెద్దవి కూడా నేను మోస్ట్లీ స్టీల్లో పెట్టుకుంటున్నాను అనమాట. So I'm using only glass and steel right now. So this also I got from Amazon, so you can comment down for link. It's actually like 5 feet. ఎందుకంటే ఇక్కడ ఏదైనా పెట్టుకోవచ్చు, ప్లస్ ఈ డబ్బాలు పైన పెట్టుకుంటే వెనకవి చూడడం కష్టంగా ఉంటుంది. సో అందుకనే ఇది కొంచెం చిన్న హైట్దే తీసుకున్నాం అనమాట. నిన్నే ఫిట్టింగ్ అయింది ఇది. So yeah, please do comment how you like my kitchen organizer. So yeah, see you in the next video. Bye.